హలో అండి, నమస్తే. ఈరోజు టేస్టీ టేస్టీగా స్వీట్ కార్న్ వడలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా రెండు స్వీట్ కార్న్ ఒలిచి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత రెండు పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక సన్నగా తరిగిన ఉల్లిపాయ, ఇంకా కొద్దిగా కొత్తిమీర సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే ఒక చిన్న టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక చిన్న టీ స్పూను సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మిక్సీకి వేసుకోవాలి. కొద్దిగా బరకగా పట్టుకోవాలి. ఇలా పట్టిన తర్వాత ఒక గుప్పెడంత బియ్యపిండి వేసుకొని కలుపుకోవాలి. ఇలా బియ్యపిండి వేసుకోవడం వల్ల స్వీట్ కార్న్ వడలు ఆయిల్ పీల్చకుండా క్రిస్పీగా వస్తాయి. ఇలా చేతితో కొద్ది కొద్దిగా తీసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత వేసుకోవాలి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచి స్వీట్ కార్న్ వడలు అయితే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచితే పైన కాలి లోపల పచ్చిగా ఉంటాయి. ఇలా మీడియం ఫ్లేమ్లో నెమ్మదిగా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్స్గా చేసి పెట్టడానికైతే చాలా చాలా బాగుంటాయి. అంతే అండి, ఎంతో కమ్మనైన స్వీట్ కార్న్ వడలు అయితే రెడీ అయినట్టే. పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్గా పెట్టడానికి చాలా చాలా బాగుంటాయి. ఇంకా పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తప్పకుండా వీడియోకైతే లైక్ చేయండి. Thanks for watching.